పెదగార్లపాడు, తక్కళ్లపాడు గ్రామాల్లో శుక్రవారం అధికారుల బృందం పర్యటించింది. ప్రజల సమస్యల్ని అడిగి తెలుసుకున్నారు. సిమెంట్ ఫ్యాక్టరీల వల్ల వచ్చేటటువంటి కాలుష్యం వల్ల పంటల నష్టం, తాగునీటి కలుషితం, బ్లాస్టింగ్ల వల్ల అనేక ఇళ్లు నిర్మించిన విషయంపై గురజాల ఆర్డీఓ మురళీకృష్ణకి ఆ గ్రామ ప్రజలు తెలిపారు. తమ సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి తమకు న్యాయం చేయాలని వేడుకున్నారు.
తీసుకొని కార్బోహైడ్రేట్స్ తయారు చేస్తాం. ఈ కోటింగ్ వల్ల ఏమవుతుందంటే పోర్స్ స్టొమాటా క్లోజ్ అవుతుంది. స్టొమాటా క్లోజ్ అయినప్పుడు న్యాచురల్గా మనకి ఫోటోసింథసిస్ కెపాసిటీ తగ్గుతుంది.
ఇదే సార్, ఇటుంటే ఎవరు కొంటారు సార్ ఈ కాయలు?
ప్లస్ వచ్చిన ఫ్రూట్ ఏదైతే ఉందో సార్,
ఆ డస్ట్ చూడండి సార్, కాయల మీద ఎట్టుందో.
కన్జ్యూమర్ ప్రిఫరెన్స్ ఉండదు సార్.
కోయటానికి కూలీలు రావట్లేదు, ఏసీలో పెట్టడానికి ఏమో పనికి రావు.
ఇది ఇక్కడ నుంచి వచ్చిన డస్టే సార్, బయట నుంచి అయితే కాదు.
దీనికేమో డస్ట్ చూడండి సార్.
ఇదంతా ఇదే సార్. ఇదిగో మనకు క్లియర్ కనిపిస్తుంది కదా సార్.
అంటే మీరు చెప్పేది ఏంటంటే ఇప్పుడు ఏదో వర్క్ ఆగింది కాబట్టి ఇలా ఉంది, లేకపోతే
వర్క్ ఆగటం వల్ల అలాగుంది సార్, లేదంటే ఇంకా బీభత్సం.
మేడం రండి.
ఇంకా ఎక్కువ ఉంటుంది.